Hi, hello, welcome to Pura Local News. నేను మీ మధుకర్ రెడ్డి. Pura Local ప్రేక్షకులందరికీ శివరాత్రి శుభాకాంక్షలతో కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా శైవ క్షేత్రాలన్నీ కూడా శివనామ స్మరణంతో మారుమోగుతున్నాయి. ప్రధానంగా ఉమ్మడి జిల్లాకు సంబంధించి ఇటు వేములవాడలో, అటు కాళేశ్వర ముక్తీశ్వర ఆలయంలో, ఇటు కోటిలింగాలలో పెద్ద ఎత్తున భక్తులు నిన్న రాత్రి నుంచే శివాలయాలకు చేరుకొని శివనామ స్మరణతోని దేవుణ్ణి కొలుస్తున్న సందర్భం. ప్రస్తుతం మనం కరీంనగర్ జిల్లా కేంద్రంలోని దాదాపు వెయ్యి సంవత్సరాల చారిత్రక నేపథ్యం ఉన్న అతి పురాతన శివాలయంలో మనం ఉన్నాం. ఇక్కడ భక్తులు ఉదయం నుంచి పెద్ద ఎత్తున వస్తున్నాం, మనం చూడవచ్చు. ఇక్కడ లోపల కూడా ఉదయం పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక్కడ భక్తులందరూ కూడా వస్తున్న క్రమంలో ఇటు ఆలయ అధికారులు కానీ పాలకవర్గం కానీ పెద్ద ఎత్తున ఎలాంటి ఒత్తిడికి లోను కాకుండా, తొక్కిసలాట జరగకుండా పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సౌకర్యాలకు సంబంధించి పెద్ద ఎత్తున భక్తులంతా కూడా ఉదయం నాలుగు గంటల నుంచి ఇక్కడికి వస్తుండడంతో ఈ ఆలయం అంతా కూడా శివనామ స్మరణతోని మారుమోగుతున్న సందర్భంగా మనం ఇక్కడ చూడొచ్చు. భక్తులు ఎంత శివనామ స్మరణతో శివుణ్ణి వేడుకుంటున్న సందర్భం. అయితే ఇక్కడ ప్రధానంగా చూసుకోవచ్చు, ఈ ఆలయానికి చాలా నేపథ్యం ఉంది. దాదాపు వెయ్యి సంవత్సరాల క్రితం నిర్మించిన ఈ ఆలయంలో చాలా ఏళ్ళుగా కూడా శివరాత్రి ఉత్సవాలు పెద్ద ఎత్తున జరుగుతాయి. ఇక ప్రధానంగా జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే వేములవాడలో ఈసారి ప్రత్యేకంగా ఆ పాత వేములవాడ ఆలయము పునర్నిర్మాణంలో ఉన్న నేపథ్యంలో అక్కడ ఆలయానికి సంబంధించిన పూజలన్నీ కూడా ఆ ఉదయం పూట పూజలను నిర్వహించి ఆ తర్వాత ఇక్కడ భీమేశ్వర ఆలయంలో నిర్వహిస్తున్న శివరాత్రి ఉత్సవాలకు అంగరంగ వైభవంగా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే గత ఏడాది నుంచే ఆలయ పునర్నిర్మాణానికి సంబంధించి ప్రభుత్వం తీసుకున్న ఆ అక్కడ పనులు కొనసాగుతున్న నేపథ్యంలో భీమేశ్వర ఆలయంలో పెద్ద ఎత్తున శివరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. మూడు రోజుల పాటు వేములవాడలో శివరాత్రి ఉత్సవాలు జరుగుతాయి. ఇక కాళేశ్వర ముక్తేశ్వర ఆలయానికి సంబంధించి కూడా ఇతర రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున గంగా నది ఒడ్డుకు చేరుకొని అక్కడ స్నానాలు చేస్తున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున అక్కడ భక్తులు చేరుకొని కాళేశ్వర ముక్తేశ్వర ఆలయంలో పూజలు నిర్వహిస్తున్నారు. అక్కడికి భక్తులు చేరుకొని తమ భక్తు మొక్కు మొక్కులు చెల్లించుకున్న నేపథ్యం.
ఇక కోటిలింగేశ్వరాలయం, కోటిలింగాలకు సంబంధించి వెల్గటూరు మండలంలో నెలకొన్న కోటిలింగాలను కూడా శివరాత్రి ఉత్సవాలు పెద్ద ఎత్తున జరుగుతాయి. అక్కడ కూడా పాలకవర్గం కానీ ప్రభుత్వం తరఫున కానీ పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తంగా చూసుకుంటే కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా శివనామ స్మరణంతో కాళేశ్వర ముక్తీశ్వరాల నుంచి మొదలు పెడితే కోటిలింగాల వరకు, వేములవాడ వరకు పూర్తి స్థాయిలో భక్తులు నిష్ఠతోని ఉపన ఉపవాస దీక్షతోని శివరాత్రి ఉత్సవాన్ని నిర్వహిస్తున్నారు. నిన్న రాత్రి నుంచి మొదలైన శివరాత్రి ఉత్సవాలన్నీ కూడా రేపు సాయంత్రం వరకు కొనసాగుతాయి. అయితే వేములవాడకు సంబంధించి అక్కడ కోటి లింగార్చనతో పాటు లింగోద్భవానికి సంబంధించిన ఆ పూజలు కూడా పెద్ద ఎత్తున అక్కడ బ్రాహ్మణులు నిర్వహిస్తారు. దక్షిణ కాశీగా పేరుగా పేరుగాంచిన వేములవాడకు సంబంధించి శివరాత్రి ఉత్సవాలు కూడా దేశ దేశాలు కూడా వీక్షించే అవకాశం ఉంది. పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి అధికారులు ఏర్పాటు కూడా చేశారు. ఇక్కడ చూడొచ్చు, ఉదయం నుంచి కూడా భారీ బారికేడ్ల మధ్య ఈ ఆలయంలో భక్తులంతా కూడా తమ భక్తుని చాటుకొని శివనామ స్మరణతోని శివరాత్రి ఉత్సవాలకు తరలి వస్తున్న క్రమంలో ఇక్కడ చాలా మంది భక్తులు ఉదయం నుంచి బారులు తీరారు. దీనికి సంబంధించి మనం విజువల్లో క్లియర్గా చూడొచ్చు. ఆలయ పాలక వర్గానికి సంబంధించి కూడా ఎలాంటి తొక్కిసలాటలు జరగకుండా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి మనం ఉదయం నుంచి కూడా ఇక్కడ చూస్తున్న భక్తులు కూడా పూర్తి స్థాయిలో శివుణ్ణి ఆ నామస్మరణతోని దర్శనం చేసుకొని అక్కడ తమ మొక్కులు చెల్లించుకుంటున్నారు. శివరాత్రికి సంబంధించి రేపు సాయంత్రం వరకు కూడా ఈ ఉత్సవాలు ఇలానే కొనసాగే అవకాశం ఉంది. చూస్తూనే ఉండండి Pura Local news.